హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇంటి లోపల పార్టేషన్కి ఈ విధంగా సిమెంట్తో ఆర్చి చేయించుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందని ఒక ఓన్లీ రఫ్గా అయితే ఎస్టిమేషన్ చేయడం జరిగింది. అంటే ఇది ఎగ్జాక్ట్లీ ఇదే అమౌంట్ అవుతుంది కాదు, మీ ఏరియాని బట్టి మీరు చేయించుకునే ఆర్చి డిజైన్ బట్టి కాస్ట్ అనేది కొంచెం పెరగచ్చు, తగ్గచ్చు అన్నమాట. సింపుల్గా అయితే మనం ఏ విధంగా చేయించుకోవాలో ఈ విధంగా చూపిస్తున్న ఒక మోడల్ అనేది దీనికి అనేది ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి వీటికి అనేది ఎనిమిది బ్యాగులు అయితే పట్టడం జరిగింది. దీనికి వచ్చేసి ఒక బ్యాగ్ ధర నాలుగు వందల రూపాయలు వేసుకున్నా కానీ ఈ ఎనిమిది బ్యాగులకి అనేది మూడు వేల రెండు వందల రూపాయల వరకు అయితే సిమెంట్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి ఒకటి నుంచి ఒకటి టన్ను పట్టే అవకాశం ఉన్నది. టన్ను లెక్క తెచ్చుకుంటే కనుక ఇది వచ్చేసి మొత్తం టోటల్గా రెండు వేల రెండు వందల రూపాయల వరకు అయితే ఇసుక అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టీల్ చూసుకుందాం. స్టీల్ అదేవిధంగా కపుతర్ జాలి, బైనింగ్ ఎయిర్ ఇది మొత్తం వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి వంద రాళ్ళు అయితే పట్టడం జరిగింది. దీనికి వచ్చేసి ఎనిమిది రూపాయల ఇటుక సింపుల్గా వేసుకున్నా కానీ ఎనిమిది వందల రూపాయల వరకు అయితే ఇటుకలకు అవుతుంది. ఇది మొత్తం టోటల్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వరకు అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫీట్ల లెక్క అయితే మటుకు మేస్త్రీలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నది. మీరు ఎంచుకునే మోడల్ని బట్టి వర్క్ని బట్టి కూడా కాస్ట్ ఎక్కువ తక్కువ కావచ్చు. లేదంటే గుత్తా లెక్క అయితే తీసుకోవడం జరుగుతుంది. గుత్తాకు వచ్చేసి ఆర్చీ డిజైన్ బట్టి కూడా గుత్తాకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్న ఆర్చీకి అయితే మటుకు పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం పన్నెండు వేల రూపాయలు ఈ ఆర్చీకి వేసుకున్నా కానీ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయల వరకు అయితే అవుతుందన్నమాట మెటీరియల్ కాస్ట్. అదేవిధంగా లేబర్ కాస్ట్ మొత్తం వచ్చేసి ఈ ఇలాంటి ఆర్చీకి అయితే మటుకు ఈ విధంగా ఉన్న మోడల్కి అయితే మటుకు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల రూపాయలకు అవుతుంది సింపుల్గా అయితే తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ. అదేవిధంగా స్క్వేర్ ఫీట్లా కన్వర్ట్ చేస్తే ఇది వచ్చేసి తొమ్మిది ఇంటూ తొమ్మిది హైట్ వస్తుంది ఈ ఆర్చీ అనేది. దీనికి వచ్చేసి మొత్తం ఎనభై ఒక్క ఫీట్ వస్తుంది. దీన్ని మనం ఫీటుల్లోకి కన్వర్ట్ చేస్తే ఈ అమౌంట్ అనేది రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఒక స్క్వేర్ ఫీట్కి పడుతుంది. అదేవిధంగా మీరు ఎంచుకునే డిజైన్ బట్టి కూడా ఆర్చీ అనేది కాస్ట్ అనేది పెరగచ్చు, తక్కువచ్చు. మీటర్లు కూడా అంతే సేమ్, మనకి తక్కువ మీటర్లు పట్టచ్చు, లేదంటే ఎక్కువ మీటర్లు పట్టచ్చు. దీన్ని బట్టి కూడా అమౌంట్ అనేది చూసుకొని చేసుకోవచ్చు అన్నమాట. మినిమం మినిమం తక్కువ తక్కువ వేసుకున్నా కానీ సింపుల్గా ఒక ఆర్చీ చేయించుకునే దగ్గర దగ్గర మనకి ఒక ఇరవై వేల రూపాయల వరకు అయితే మెటీరియల్కి అదేవిధంగా లేబర్ కాస్ట్కి అయితే ఈ రోజుల్లో అయితే అవుతుందన్నమాట. అది ఈ విధంగా ఉన్న సైజుకి. అదేవిధంగా మీరు ఇంకా చిన్నగా ఉన్న సైజుకి అయితే మటుకు అంటే కిచెన్కి వెళ్ళే ప్లేస్లో కానీ లేదంటే బెడ్రూమ్స్కి వెళ్ళే ప్లేస్లో కానీ కొంచెం తక్కువ వచ్చే ప్లేస్లో అయితే కాస్ట్ తక్కువ అయ్యే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.